జేఏసీ చైర్మన్కు షోకాజ్ నోటీసులు జారీ. సో ఈ విధంగా ఒంగోలులో ఉద్యోగ కార్మిక సంఘాలతో సమావేశం అయితే జరిగిందనమాట. ఈ సమావేశంలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎన్నికల నిబంధనలు ఎన్నికల నిబంధనలకు సంబంధించి ఉల్లంఘన అయితే జరిగిందని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సంఘాలు ఐక్యవేదిక రాష్ట్ర చైర్మన్ మున్సిపల్ కార్పొరేషన్ నోటీసులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. షోకాజ్ నోటీసులు రెండు రోజుల కిందట ఒంగోలులోని ఉపాధ్యాయులకు, ముఖ్యంగా పెన్షనర్లకు, కార్మికులకు అందరికీ కూడా పిఆర్సి, జీపీఎస్, ఇక్కడ ఏఓ పిఎస్ పెన్షన్లకు సంబంధించిన ప్రభుత్వ చర్యలపై కూడా చర్చించారు. పాలనాపరమైన అంశాలపై మాట్లాడితే ఎన్నికల నిబంధనల ఉల్లంఘన కింద వస్తుందని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే మనకి సదరు సమావేశానికి సంబంధించిన వివరాలు వార్తాపత్రికలు కూడా ప్రచురించుకొని మొత్తంగా చూసుకున్నట్లయితే ఊహించిన షాక్ అనే చెప్పుకోవచ్చు అందరికీ కూడా. ఎందుకంటే వీరైతే వీరందరూ కూడా ఇప్పుడు ప్రభుత్వం దృష్టిలో వ్యతిరేకుల కింద అయితే తయారయ్యారనమాట. అందువల్ల ప్రభుత్వం వీరిని అణిచివేసేందుకు చర్యలు అయితే చేపట్టబోతుంది. సో మరి ఇది కరెక్ట్ కాదన్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.